Yadadri భువనగిరి జిల్లాలో యాభై ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా జిల్లా అదనపు కలెక్టర్ భాస్కర్రావు పాల్గొని వారోత్సవాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులు, స్థానిక నాయకులు, కవులు, కళాకారులు, స్వచ్ఛంద సంస్థల వాలంటీర్లు పాల్గొన్నారు. గ్రంథాలయాల ఆవశ్యకతను తెలియజేశారు. మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, A I అభివృద్ధి చెందినా గ్రంథాలయాల స్థానం ప్రత్యేకమని తెలిపారు. బడుగు బలహీన వర్గాలు, ఉన్నత వర్గాలు పోటీ పరీక్షలు, ఉద్యోగాలు సాధించడానికి గ్రంథాలయ పుస్తకాలు ఉపయోగపడతాయని జిల్లా గ్రంథాలయ చైర్మన్ అవైస్ రెహమాన్ చిస్తీ తెలిపారు. ప్రతి సంవత్సరం వారోత్సవాలు నిర్వహించి విద్యార్థులకు గ్రంథాలయ ప్రయోజనాలు తెలియజేస్తున్నట్లు వివరించారు.
అవేర్నెస్ తీసుకురావడానికే ఈ గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి ఒక్కరికి ఒక ఎంకరేజ్మెంట్తో పాటు చదువు అనేది ఒక విద్య. ఆ విద్య ఉంటేనే భారతదేశ నవనిర్మాణం కోసం మనం అందరం ముందుకుంటాం. కాబట్టి ఈ దేశ అభ్యున్నతి, ప్రగతి, డెవలప్మెంట్ వైపు వెళ్ళాలంటే మనిషి చదువుకుంటేనే ఏదైనా సాధ్యం. కాబట్టి ఈ కాలంలో మొబైల్ రంగాలు, కంప్యూటీకరణ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నటువంటి ఈ కాలంలో నాలెడ్జ్ అనేది ఒక పుస్తకం ద్వారానే మొట్టమొదటిగా మనిషికి జీవితాంతం గుర్తుండిపోయేలా వాళ్ళ బ్రెయిన్లో ఉండాలంటే పుస్తకం ఒక్కటే.